సంబంధించి జరిగిన అగ్ని ప్రమాదంపై ఈ యొక్క నేరం ఇక్కడ నమోదు చేయడం జరిగింది. ఇందులో ఒక క్రమశిక్షణ క్రమ పద్ధతి ప్రకారం dog squad, clues team, RFSL, CID వారి సహకారం, తర్వాత వీళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం, ఫైర్ డిపార్ట్మెంట్ సహకారం, తర్వాత నాగ్పూర్ సంబంధించిన ఫైర్ రెస్క్యూ మేనేజ్మెంట్ సంబంధించి అన్ని టెక్నికల్గా అత్యంత అత్యంత సాంకేతిక పరమైన పరిజ్ఞానం గల వారి యొక్క అందరి సహకారము దీనిలో తీసుకోవడం జరిగింది. దీనిలో ఇప్పుడు వచ్చి 52 మందిని విచారించాం. దీనికి సంబంధించి అనుమానితులుగా కొంతమందిని గుర్తించడం జరిగింది. ఇంకా పూర్తిగా ఏంటనేది ఇంకా మనం నిర్ధారణకు రావాల్సి ఉంది కాబట్టి వారి యొక్క పేర్లు మేము చెప్పలేము. అలాగే మొత్తం సీసీటీవీ ఫుటేజ్ అంతా ఎగ్జామిన్ చేసిన తర్వాత అక్కడ ఆర్డీఓ ఆఫీస్ పరిసరాల్లో పెట్టిన కార్ డాష్ క్యామ్ యొక్క ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అలాగే సెల్ టవర్ డంప్స్ తీసుకున్నాం. 2000 పైగా సిడిఆర్స్ తెప్పించి వాటిని మనం శోధించడం జరిగింది. అలాగే వాట్సాప్ సంబంధించి ఐపీడిఆర్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత మొత్తం మనకి అక్కడ ఆఫీస్ పరిసరాల్లో 750 పైగా కాలిపోయిన యొక్క సగం ఖాళీ ఉన్న యొక్క దస్త్రాలు కూడా మేము సేకరించడం జరిగింది. ఈ మొత్తం అక్కడ ఈ వైర్స్ కానీ, ఈ బూడిద కానీ, అక్కడ నూనె కానీ అన్ని శాంపిల్స్ తీసుకుని ఈ ఎఫ్ఎస్ఎల్కి టెస్ట్ రిజల్ట్స్ కోసం పంపించడం జరిగింది. అనుమానితుల తర్వాత మనకి ఇక్కడ ఉన్న లోకల్స్ ప్రజానీకం ఇచ్చిన దాని ప్రకారం, ఇచ్చిన వివరాల ప్రకారం, అలాగే మీడియా సోదరులు కొంతమంది ఇచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది అనుమానితుల యొక్క ఇళ్లలో సోదాలు కూడా చేసి కొన్ని విలువైన దానికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఈ యొక్క పరిశోధనకి ఉపయోగపడే డాక్యుమెంట్స్ కూడా మేము కొన్ని సేకరించడం జరిగింది. వాటన్నిటిని క్రమ పద్ధతిలో క్రోడీకరించి తదుపరి మొత్తం దాని నిమిత్తం కూడా ఒక 8 కేసులు, వేరే కేసులు, కొత్త కేసులు రిజిస్టర్ చేయడం అయింది. ఈ యొక్క డాక్యుమెంట్లు వారి అధీనంలో ఉండకూడని ఈ యొక్క దస్త్రాలు కలిగి ఉండటం వల్ల వాళ్ళపై కూడా కేసులు నమోదు చేయడం అయింది. సో ఇదంతా కూడా ఇప్పటి వరకు ఒక క్రమశిక్షణ ప్రకారం పకడ్బందీగా విచారణ అయితే జరిగింది. సో మనకి ఫారెన్సిక్ నుంచి రిజల్ట్స్ ఇంకో వారం 10-15 రోజుల్లో రావచ్చు. వచ్చిన తర్వాత మనకు అనుమానాలు అయితే ఉన్నాయి కొన్ని, కానీ పక్కా పకడ్బందీగా ఎందువల్ల జరిగింది అనేది ఇంకా మనకు ఇంకో వారం 10 రోజుల్లో ఫారెన్సిక్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనం నిర్ధారణకు రాగలం. అదే అనుమానితులు అందరి దగ్గర దగ్గర 10-15 మంది వరకు అనుమానితులు విచారించడం జరిగింది.
సార్, ఇప్పుడు సస్పెండ్ ఎవరినైనా చేశారా సార్? ఏమైనా?
సస్పెండ్ అంటే అది రెవెన్యూ సిబ్బంది చేసుకోవాలి కదా, మేము కాదు కదా.
చేశారు ఆల్రెడీ ఈరోజు.
మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అయినారు కదా సార్?
మన డిపార్ట్మెంట్ వాళ్ళదైతే ఇద్దరు కానిస్టేబుల్స్ చేసాం.
ఇద్దరు చేశారు రెవెన్యూ వాళ్ళు.
దీని నిమిత్తం
ఇద్దరు
దీంట్లో
ఓకే, ఇద్దరు అంట. ఎస్పీ గారు అదే కొంచెం తొందరగా స్పందించకపోవడం వల్ల ఇద్దరు చేయడం జరిగింది.
లేట్గా రియాక్ట్ అవ్వడం వల్ల చేశాం.
సార్, ఈ విచారణ ఎన్ని రోజులు పట్టదు సార్ ఇది?
విచారణ అయితే అండి, ఇప్పుడు కొన్ని దస్త్రాలు ఏవైతే మనం ఈ హౌస్ రైడ్స్లో వచ్చినాయో వాటికి చాలా టైం పట్టుద్ది. ఇంకా మేము ఇంకా హయ్యర్ ఏజెన్సీస్కి ఇవ్వాల్సి వస్తుంది. జిల్లా యంత్రాంగం వాళ్ళ యొక్క సామర్థ్యం సరిపోదు వాటిని శోధించడం కోసం.
సార్, ఈ ప్రధాన అనుమానితుడు మాధవరెడ్డి అంటున్నారు సార్, అతను
ఆయన పరారులో ఉన్నారు. కానీ ఆయన ఇంట్లో దగ్గర దగ్గర 500 వరకు దస్త్రాలు దొరికినాయి. సో అందులో ఈ యొక్క కార్యాలయం నుంచి జరిగిన గోల్మాల్ వ్యవహారాలు ఏంటనేది ఇప్పుడు మనం పరిశోధనలో అవి నిగ్గు తేల్చాల్సి ఉంది.
సార్, అదేవిధంగా నిన్న హైదరాబాద్లో శశి అనే ఒక అబ్బాయిని అదుపులోకి తీసుకున్నారు అన్నారు సార్.
ఇంకా ఎంతమంది ఉన్నారు సార్? శశి అనే అతన్ని కూడా అదుపులో తీసుకున్నారు.
అదుపులో తీసుకోలేదండి. హౌస్ సర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా కొన్ని దస్త్రాలు తీసుకుని వస్తున్నారు, ఇంకా రావాల్సి ఉన్నారు.
ఈ కేసుకి సంబంధించి దసరాలు ఏమైనా ఉన్నాయా సార్?
అదే మదనపల్లికి సంబంధించిన కొన్ని భూమి తాలూకా దస్త్రాలు కూడా కొన్ని అక్కడ జప్తు చేయడం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత దానిపై కూడా ఈరోజు వాళ్ళు వచ్చిన తర్వాత చర్య చేపడతాం.
అదేవిధంగా మాజీ మంత్రి పిఏ కూడా తుకారామన్ కూడా
ఆయన కూడా వాళ్ళని కూడా ఆయన హౌస్ సెర్చ్ చేశారు.
హౌస్ సెర్చ్ చేశారు.
ఆయన లేడు కదా, హౌస్ సెర్చ్ చేయడం జరిగింది తుకారాం గారిది కూడా.
లేడు సార్.
అదుపులోకి ఏం తీసుకున్నారు సార్?
లేదు, తీసుకోలేదు.
ఎమ్మెల్యేల ఇళ్లలో సోదాలు చేశారు కదా సార్, ఏమైనా అభియోగాలు?
మాజీ ఎమ్మెల్యే ఇంట్లో కూడా చేసి ఆయన వద్ద కూడా కొన్ని దస్త్రాలు స్వాధీనపరుచుకుని అక్కడ కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది.
సార్, తంబళ్లపల్లి ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో కూడా చేశారు సార్.
తంబలపల్లి ఎమ్మెల్యే గారి దానిలో కూడా చేయడం జరిగింది.
అక్కడ ఏమైనా దొరికాయి సార్ దసరాలు?
అక్కడ పెద్దగా ఏమీ దొరకలేదు.
ఓన్లీ మదనపల్లి మాత్రం దొరికాయి సార్.
మదనపల్లి మాజీ ఎమ్మెల్యే ఇంట్లో కొన్ని దస్త్రాలు దొరకడం జరిగింది.
అంటే ఈ కేసుకు సంబంధించి ఫైల్ దహనం కేసుకు సంబంధించి ఏమైనా దొరికాయి సార్?
అదే ఇప్పుడు మనకు కొన్ని దొరికాయండి.
Sir sir.
So ఆ ఫైల్ ఏవైతే ఉందో దానికి వెనక్కి మనకి సబ్ రిజిస్టార్ కార్యాలయం నుంచి ఈ ఎప్పుడు ఎప్పుడు జరిగిన ట్రాన్సాక్షను, ఆ ల్యాండ్ క్యారెక్టర్ ఏంటి, అది 22Aలో ఉందా లేకపోతే డాటెడ్ ల్యాండ్ ఉందా, అసైన్ ల్యాండ్ అనేది తేల్చాల్సి ఉంది.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పైన కేసు అయిందా సార్? ఇప్పుడు నవాజ్ బాషా, నవాజ్ బాషా.
మా ఒక కేసు రిజిస్టర్ చేయడం అయింది నవాజ్ బాషా గారి మీద.
Okay okay.
Sir, ఈ కేసుకు సంబంధించి ఎంతమంది అనుమానితులు అదుపులో ఉన్నారు సార్?
ఇంకెవరూ అదుపులో లేరండి ఇప్పుడు మనకి. అందరినీ కూడా ఈ రెవెన్యూ సిబ్బందిని కూడా వాళ్ళు మనం ఇంకా అరెస్ట్ చేయడానికి ఇంకా పూర్తి స్థాయిలో దగ్గర ఇంకా లేదు. అయితే వాళ్ళు కొన్ని వివరాలు తెలిపారు.